ఎన్ఐటి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నిర్మించిన సినిమా పెచ్చోడు తెలుగు సినిమా ఈ నెల ఇరవై రెండున విడుదలైంది ఈ సందర్భంగా విశాఖ జిల్లా గాజువాకలో ఈ సినిమా టీం హల్చల్ చేశారు గాజువాక సిఎంఆర్ సెంటర్లో సినిమా టీం ప్రమోషన్ చేశారు ఈ సందర్భంగా డైరెక్టర్ మరియు కథానాయకుడు కుమారస్వామి మాట్లాడుతూ సినిమా మొత్తం కొత్తగా ఉంటుంది అని సెంటిమెంట్ తో అందరి హృదయాలలో నిలిచిపోతుంది అని అన్నారు ఈ సందర్భంగా విశాఖ జిల్లా గాజువాకలో సినిమా టీం హల్చల్ చేశారు గాజువాక సీని ఆర్ సెంట్రల్లో సినిమా టీం ప్రమోషన్ చేశారు ఈ సందర్భంగా డైరెక్టర్ మరియు కథానాయకుడు కుమారస్వామి మాట్లాడుతూ సినిమా మొత్తం కొత్తగా ఉంటుంది అని సెంటిమెంట్లో అందరి హృదయాలలో నిలిచిపోతుందన్నారు మంచి సినిమా చూసిన అనుభూతి కలుగుతుందన్నారు సినిమాలో ప్రత్యేక నటుడు సంతోష్ మాట్లాడుతూ సినిమాలు అన్ని సన్నివేశాలు నిత్య జీవితంలో కనిపించే విధంగా ఉంటాయని ప్రతి ఒక్కరూ కష్టపడి అలాగే ఇష్టపడి తీసిన సినిమా ఇది అని అన్నారు సినిమా సెంటిమెంట్ కథాంశంతో అందరి హృదయాలు దోచుకుంటుంది అని అన్నారు మా ఊరు ప్రజలు కండివరం ప్రజలు అందరికీ మా సినిమా పి పిచ్చోడు టీం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం కండివరం చాలామంది చాలా అంటే మొత్తం టెక్నిషియన్ అవని లైటింగ్ వల్ల సౌండ్ సిస్టమ్ వల్ల అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు ఆ ఊరిలోను ఆ ఊరి వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అండి చాలా ఏడు మంది వచ్చేసింది ఇంకా అమ్మ అయితే ఎంత బాగుందంటే చాలా చాలామంది చూడాలని కోరుకుంటాను మందికి చూడండి బాగుంది సినిమా కూడా చాలా బాగుంది స్టోరీ స్టోరీ ఉండ అంత కూడా బాగుంది ప్లీజ్ దయచేసి కూడా అందరు కూడా సినిమాని చూడాలని కోరుకుంటాను చిన్న సినిమాని హిట్ చేశారు సో ఇది నా మా ఈ బ్యానర్లో వైవి క్రియేషన్లో ఇది నాలుగు నాది మూడో సినిమా సో ఇందులో ఛాన్స్ ఇచ్చిన కుమారస్వామి గారికి మా డైరెక్టర్ మా హీరో ఆయనే సో ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి సినిమా చేయడం ఒక వ్యక్తి అయితే సినిమా చేసి రిలీజ్ చేశారు ముప్పై ఐదు థియేటర్లో సో చాలా చాలా హ్యాపీగా ఉంది ఎంత హ్యాపీగా ఉన్నా కారణం మీ ప్రేక్షకులందరూ కూడా మమ్మల్ని ఆదరించారు అలాగే ఇంకా ఇంకొక మూడు రోజులు డేట్స్ పెంచాము థియేటర్కి వెళ్ళి అందరూ కూడా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను ఇందులో నేను వన్ ఆఫ్ ద లీడ్ క్యారెక్టర్ చేసా అలాగే నెక్స్ట్ మంత్ ఇంత నాలుగు సినిమాలు రిలీజ్ కొన్నాయి అవి గేమ్ చేంజర్ అవి సో మీరంతా సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను చాలా చక్కగా డిజైన్ చేశారండి కుమారస్వామి గారు నిజంగా అది ఎంత బాగుందంటే సినిమా చాలా బాగా తీశారనమాట ఫస్ట్ హాఫ్ అంతా కామెడీ చేస్తూ అలాగా తన హీరోగా అవ్వాలని చాలామంది కళాకారులకి ఉంటుందండి అది ఎలాగ వాళ్ళు ప్రజెంటేషన్ చేయాలనేది ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారండి సెంటిమెంట్ అయితే చాలా చక్కగా తీశారు చాలా థ్యాంక్స్ అంటే రిలీజ్ అయిన తర్వాత ఇంత ఘన విజయాన్ని మాకు అందించారు స్మాల్ ఫిల్మ్ బిగ్ హిట్ నిజంగా రేటింగ్స్ కానీ రివ్యూస్ చెప్పిన వాళ్ళు కానీ చాలామంది చాలా బాగా చెప్తున్నారండి చాలా జెన్యూన్ టాక్ అండి అంటే ప్రతి ఒక్క అంటే ఆడియో కనెక్ట్ అవుతున్నారు ఆడ మగ పిల్ల పిల్లలు పెద్దలు తేడా లేకుండా ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతున్నారు రియల్లీ రియల్లీ అందరికీ థ్యాంక్ యూ అలాగే ముందుగా మా టీం అందరికీ మా టీం అందరికీ ఆర్టిస్టులకు కానీ మా ప్రొడక్షన్ మేనేజర్ కానీ టెక్నీషియన్స్ కానీ డిఓపి మ్యూజిక్ డైరెక్టర్ ఎడిటర్ అంటే టీం మొత్తానికి ఆర్టిస్టులు కానీ మా కోఆర్టిస్ట్ చాలా సపోర్ట్ చేశారండి ఒక మార్మూల్ గ్రామానికి వెళ్ళి షూట్ చేశారు మేము